రేయ్ ఏంద్రా మీలో మీరే గొడవ పడుతున్నారు, ఏం జరిగిందిరా అసలు?
అన్న, ఆ అమ్మాయితో లవ్ చేస్తున్నానని చెప్పడానికి వెళ్ళి దెబ్బలు తినొచ్చాడు. College అంతా అసహ్యంగా చూస్తుంది.
రే
రేయ్ ఏంట్రా ఏంట్రా కూర్చోరా. ఎప్పుడైతే ఆ దరిద్ర మొహం చూసావో నీ జీవితం నాశనం.
ఏంట్రా కూసావు,
ఉండమని చెప్తుంటే
లేకపోతే ఏంటన్నా తను ఏమైనా చేసుకుంటుంది. తనతో I love you చెప్పాను, అదే చాలు. నా ఫ్రెండ్ ఏంటి ఎలా మాట్లాడుతున్నా చూడు.
ఎవర్రా మాట్లాడింది? నీ ఫ్రెండే కదా. ఎప్పుడు చూసినా క్లోజ్ గానే ఉంటారు కదరా, ఎందుకు నా కొట్టుకోవడం?
సారీరా.
పర్లేదురా, తప్పంతా నాదే, సారీరా.
నువ్వేం ఫీల్ అవ్వమాకరా, నీ లవ్ సక్సెస్ అవుద్దే.
అవునరా ప్రభాస్, నేను నీ లవ్కి హెల్ప్ చేస్తాను.
ఏరా అక్క అని చెప్పిన తర్వాత కూడా లవ్ చేస్తున్నావే, నీకు అసలు బుద్ధుందా?
ఆ రోజు నేను I love you చెప్పడానికే వచ్చానండి.
ఏ అక్క అనలేరు.
నేను I love you చెప్పడానికే వచ్చాను, ఆవిడే అక్క అని చెప్పమంది.
అక్క అన్నావు కదా,
అవును అన్నాను. లవ్వర్ ముచ్చటపడి అడిగితే లవ్వర్ గా నేను అది కూడా చేయకపోతే ఇంకెందుకు?
ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నాడు?
హలో, ఎవరన్నా అమ్మాయి వెళ్ళి ఒక అబ్బాయితో I love you అని చెప్తే నన్ను నువ్వు అన్నయ్యగా అనుకో, తమ్ముడుగా అనుకో అంటావా? వెంటనే I love you చెప్పాము, ఆ విశాల హృదయం మీకెందుకు లేదు?
ఏమైనా సరే అక్క అన్న తర్వాత వెంటబడ్డం తప్పు.
ఏమండే మీ మహేష్ మిమ్మల్ని ఏమని పిలుస్తాడు చెప్పండి? ఏమని పిలుస్తాడు చెప్పండి?
రావే పోవే అంటాడు.
నేను రాకపోక అన్నాను, తప్పంటే సంజయ్నే పిలుస్తాను.
ఏమన్నావు?
ఇకపై సంజయ్నే పిలుస్తాను.
ఏ రండి వెళ్దాం, చిక్క చిక్కగా మాట్లాడుతున్నాడు.
నిన్నసలు
ఎందుకు మళ్ళీ మళ్ళీ వస్తున్నావు?
ఏ సంధ్య, నేను ఎందుకు వస్తున్నానో నీకు తెలీదా?
ఎగ్జామ్స్ అవగానే నేను ఊరికి వెళ్ళిపోతాను. నేను ఇక్కడ ఉండబోయేది రెండు నెలలే. నువ్వు అనవసరంగా లైఫ్ వేస్ట్ చేసుకోకు. చెప్తే అర్థం చేసుకో.
నువ్వేం చెప్పినా నాకు అర్థం కాదు సంధ్య. ఎప్పుడూ నీతోనే ఉండాలనిపిస్తుంది.
నేను ఆ ఉద్దేశంతో నీతో క్లోజ్ గా ఉండలేదు.
నేను అలాగే ఉండాలనుకుంటున్నాను.
ఇలా మొండిగా ఉంటే నా మనసు మారిపోతుందని నువ్వు అనుకోకు.
మారుతుంది,
నేను ఇంకెవరినైనా పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే?
అప్పుడు కూడా నిన్ను లవ్ చేస్తాను.
సంధ్య.
నువ్వేం చేసినా నేను నిన్ను మర్చిపోలేను సంధ్య. సరే నేను బయలుదేరుతాను రా.
ఇక్కడే ఉంటా ప్రభాస్. ఇలాగే వెళ్ళామంటే మీ అమ్మా నాన్న ఎలా దెబ్బ తగిలిందని అడుగుతారు.
అడగని ఏంట్రా లుక్కు? ఆ ప్రొఫెసర్ నన్ను అడగట్లేదు, నువ్వు వాడి కోసం ఏం పని చేస్తున్నావు ఏం పని చేస్తున్నావు అని. అప్పుడు నేను తెలియనట్టే ఉన్నాను రా, కానీ నాకు బాగా తెలుసు నేను నీకు బ్రోకర్ పనే చేస్తున్నానని. అది తెలుసు కూడా నీకెందుకు తెలుసా హెల్ప్ చేశాను? ఆ అమ్మాయి నిన్ను లవ్ చేస్తుందని. కానీ నాకు ఇప్పుడే అర్థమైందిరా అది జరగదని.
అవును ప్రభాస్, వాడు చెప్పేది నిజమే, వదిలేయరా.
రే ప్రభాస్, రే
రే ప్రభాస్, రే
విషయం ఏమిటో చెప్పు.
సంధ్య ఎక్కడా? చెప్పండి.
తను ఊరికి వెళ్ళిపోయింది.
ఊరికా? ఎందుకు?
తనకి ఇక్కడ ఉండడం ఇష్టం లేదు, అందుకే కాకినాడ వెళ్ళిపోయింది.
ఎదలో ఏదో వెల్లువ నేడు కట్టే తప్పిందే, అది ప్రేమే అంటూ నా మనసేమో అర్థం చెప్పిందే. ఎదలో ఏదో వెల్లువ నేడు కట్టే తప్పిందే, అది ప్రేమే అంటూ నా మనసేమో అర్థం చెప్పిందే. ఎగిరే గువ్వాడుగు జాడే కానరాదు, జంటే వెంట ఉంటే నీడే తోడు రాదు. నా కళ్ళకెదురుగా నువ్వు కలవు, నే కళ్ళు మూయగా నువ్వు కలవు. నా కళ్ళకెదురుగా నువ్వు కలవు, నే కళ్ళు మూయగా నువ్వు కలవు. ఎదలో ఏదో వెల్లువ నేడు కట్టే తప్పిందే, అది ప్రేమే అంటూ నా మనసేమో అర్థం చెప్పిందే. ఎదలో ఏదో వెల్లువ నేడు కట్టే తప్పిందే, అది ప్రేమే అంటూ నా మనసేమో అర్థం చెప్పిందే.
ఆరు ఏడు మధ్య కదా ముహూర్తం. నేను వస్తాను వస్తాను వస్తాను. ఎవర్రా ఇక్కడ పడుకుంది? ఇక్కడ పడుకోకూడదా? వెళ్ళు, ఎల్రా. ఏడ్రా సూత్రం, వెళ్ళు ఎల్రా. చూస్తుంటే ఈ ఊరోళ్ళకి కనపడడం లేదే, ఎవరయ్యి ఉంటాడు ఈడు?
ఎంతసేపు నీళ్లు తాడతావో, త్వరగా పాత్రలు తోము. ఎక్కడికి వెళ్తున్నావు సంధ్య?
ఫ్రెండ్ ఇంటికమ్మా.
ఏమా, నన్ను వచ్చి డ్రాప్ చేయమంటావా?
వద్దు నాన్న, నేను స్కూటీలో వెళ్ళొచ్చేస్తాను.
సరే, జాగ్రత్తగా వెళ్ళరామ్మా.
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
మీకు సారీ చెప్పి మిమ్మల్ని తీసుకువెళదామని వచ్చాను. మీరు నన్ను కొట్టినప్పుడే మీ మనసులో నేను లేనని తెలిసిపోయింది. ఇకపై నేను మీతో అలా నడుచుకోను. నేను చేసింది తప్పని తెలుసుకున్న తర్వాతే ఇక్కడికి వచ్చాను. రండి వెళదాం.
సరే, నువ్వు వెళ్ళు, నేను వస్తాను.
లేదు, నేను వెళ్తే మీరు రారు.
ఇంట్లో రెండు రోజుల తర్వాతే వెళ్తున్నానని చెప్పాను. ఇప్పుడు సడన్ గా బయలుదేరటం కుదరదు.
పర్లేదు, నేను రెండు రోజులు వెయిట్ చేస్తాను, ఇద్దరం కలిసి వెళ్దాం.
ఎక్కడ వెయిట్ చేస్తావు?
గుళ్ళోనో బస్ స్టాండ్లోనో ఎక్కడో ఉంటాను. మీరు ఎప్పుడొస్తారో చెప్పండి, అప్పుడు వెళ్దాం.
ఇక్కడే కూర్చోరా. పర్వాలేదు, ఇక్కడ కూర్చో.
వద్దండి.
నువ్వే చెప్పావుగా నీ మనసులో అలాంటి ఆలోచన లేదని. ఇక్కడే కూర్చోరా.
<laughs> సంధ్య, ఒక నిమిషం. ఎందుకు సంధ్య నువ్వు నన్ను లవ్ చేయకూడదు? సీరియస్గానే అడుగుతున్నా. నువ్వెళ్ళి కాకినాడలో ఉంటే నేను ఇక్కడ ఒంటరిగా ఎలా ఉంటాను? అందుకే వచ్చాను. ఒక్కటి మాత్రం నిజం, నువ్వు లేకుండా నేను ఉండలేను, అది తెలుసుకో.
అది నిజములే, పువ్వు లేక తావి నిలువలేదులే లేదులే.